సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. ఈ చిత్రం afghanistan లోని ghazni నగరంలోది. ఇక్కడ పదిహేడు వందల ఇరవై నుండి పద్దెనిమిది వందల వరకు ప్రతి ఏటా hasina-ఎ-హింద్ ఉత్సవం జరిగేది. hasina-ఎ-హింద్ ఉత్సవంలో అక్కడ ఉన్న అందమైన హిందూ అమ్మాయిలను వివిధ దేశాల నుండి మొఘలులు కొనుగోలు చేసి వారిని ఇళ్లకు తీసుకెళ్లి ఆ అమ్మాయిలను తమ ఉంపుడుగత్తెలుగా ఉంచుకుని ఆ అమ్మాయిలను తమ స్నేహితులకు ఉచితంగా ఒకరోజు బహుమతిగా ఇచ్చి తమ అహాన్ని చూపించుకునేవారు. హిందూ యువతులను బలవంతంగా తీసుకువెళ్ళి మార్కెట్లో అమ్ముతున్నారని సమాచారం తెలిసిన నాటి సిక్కు యోధులు సర్దార్ జస్సా సింగ్ అహ్లువాలియా, సర్దార్ జస్సా సింగ్ ramgharia, sardar chadrat Singh, sardar Baghel Singh మరియు సర్దార్ హరిసింగ్ వంటి ఖల్సా యోధుల రక్తం ఉడికిపోయింది. ఆ మార్కెట్లలోకి వెళ్లడం చాలా ప్రమాదకరమని ఆ యోధులు ఒక భిన్నమైన వ్యూహం రచించారు. మొఘల్ సైనికులు ghazni మార్కెట్లకు వెళ్లే మార్గాల్లో ఆకస్మిక దాడులను చేశారు. దొరికిన ప్రతి మొఘల్ సైనికుడిని ఊచకోత కోశారు. తరువాత మొఘలుల నుండి ఆ బాలికలను విడిపించి గౌరవంగా వారి ఇళ్లకు తీసుకువచ్చారు. నేటి తరానికి ఈ సిక్కు యోధుల గురించి తెలియదు. మన చరిత్ర పుస్తకాల్లో ఈ సంఘటన ప్రస్తావన అసలు లేదు. ఇక తెలిసే అవకాశం ఎక్కడిది? నాటి ఆ మహావీరుల త్యాగ ఫలాన్ని అనుభవిస్తున్నాం. మళ్ళీ సెక్యులర్ పాఠాలు కూడా చెప్తున్నాం. ఇది నేటి హిందువు యొక్క దౌర్భాగ్యం. ఉత్తిష్ట వార్త పేరుతో ఉన్న ఫేస్బుక్ నుండి సేకరింపబడింది. భారత్ మాతాకి జై.